హాయ్ అండి, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to వాయిస్ ఆఫ్ నంద్యాల. నంద్యాల పట్టణంలో ఓల్డ్ టౌన్ అంటేనే గుర్తుకు వచ్చే వార్డులు హరిజనవాడ, మాల్దార్పేట, కోట వీధి, పార్క్ రోడ్, నడిగడ్డ, జగజ్జనని నగర్, ఫారూక్ నగర్, గుడిపాటిగడ్డ, చాంద్బాడ, నబీనగర్ తదితర వార్డులుగా ఉన్నాయి. దశాబ్దాల కాలం నుండి అభివృద్ధికి నోచుకోక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు. కనీస అవసరాలు, మౌలిక సదుపాయాలు లేక ఏ ప్రభుత్వం తమ కష్టాలను, సమస్యలను తీరుస్తుందోనని ఎదురు చూసేవారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి హయాంలో ఓల్డ్ టౌన్ నేడు శరవేగంగా అభివృద్ధి చెందినది. గతంలో అధికారం చేపట్టిన నాయకులు మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన వారైనప్పటికీ ముస్లింల పట్ల వివక్ష, నిర్లక్ష్య ధోరణితో కేవలం వారిని ఓటు బ్యాంకుగా మాత్రమే చూసేవారు. నేడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కులం, మతం, ప్రాంతం, వర్గం చూడకుండా అన్ని ప్రాంతాలను సమదృష్టితో చూస్తూ ఓల్డ్ టౌన్ను న్యూ టౌన్గా మార్చివేశారనటంలో అతిశయోక్తి లేదు.
నా పేరు ఎం గౌస్ మొహిద్దీన్. నేను ఇక్కడ దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటున్నాను. చాలా ఇదివరకు పరిస్థితుల్లో అసలు రోడ్లు మెటల్ రోడ్లు లేవు, ఎటో ఎలాంటి సౌకర్యాలు లేవు. కుళాయిలు ఏదో ఒకటో రెండో ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు అట్లాగనే చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ మా సందుకు ఇటువంటి రోడ్డు అనేది లేదు. మెటల్ రోడ్డు ఉన్నది, అది కూడా అవకతవకలై సుమారుగా అడుగు అడుగున్నర లోతులు ఉండి చాలా ఇబ్బందులుగా ప్రజలు ఇబ్బందులు చాలా బాధపడుతున్నారు. కానీ ఈ రోడ్డు ఎవరు డెవలప్ చేయలేదు అసలు. తర్వాత ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు శిల్ప రవికిషోర్ గారు వచ్చిన తర్వాత మేము లాస్ట్ ఇయరే మేము విన్నవించుకున్నాము. తర్వాత గడప గడపకు వచ్చినప్పుడు సార్ ఇట్లా ఈ పరిస్థితి ఉన్నది, ఇక్కడ దాదాపుగా ఇదివరకు రోడ్లు లేదు, చూడండి ఎటువంటి గుంతలు ఉన్నాయో, అసలు మట్టి వేసుకొని మేము కాలం గడుపుతున్నాము అని చెప్తే, లేదండి ఖచ్చితంగా మేము చేస్తామనేవారు అన్నారు. ఆ మాట కూడా ఆయన నిలబెట్టుకున్నాడు. తర్వాత రోడ్డుతో పాటు కాలువలు కూడా సైడ్ బై సైడ్ అది కూడా పూర్తి చేశారు. తర్వాత ఈ ఎలక్ట్రికల్ పోల్స్ కూడా లేవు, ఉన్నాయి బట్ చాలా కిందికి ఉన్నాయి, చాలా దూరంలో ఉన్నాయి పోల్స్ కూడా. ఇప్పుడు వచ్చేసి దగ్గరలో ఉన్నాయి, హైట్లో ఉన్నాయి కాబట్టి మాకు అన్ని సౌకర్యాలు కలిగించినారు. దీనికి తోడు మా కౌన్సిలర్ ఆరిఫ్ నాయక్ గారు కూడా మాకు ఈయన సహకరించినందువల్లనే మాకు ఇవన్నీ పనులు అయినాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి చేసినటువంటి యొక్క ఇలా ప్రయోజనాలను చూసి ప్రజలు కూడా మేమందరం కూడా అసలు ఇటువంటి ప్రభుత్వం ఉంటేనే బాగుంటుంది, ఎం ఎమ్మెల్యే కానీ, కౌన్సిలర్ కానీ, తర్వాత మన ముఖ్యమంత్రి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు ఉంటేనే పనులు బాగుంటాయి. తర్వాత ఈ సంక్షేమ పథకాలు కూడా ఇట్లా ఇప్పుడు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కూడా కంటిన్యూ కావాలంటే ఈయన ఉంటేనే కంటిన్యూ అవుతాయి. లేదన్నా ఏదైనా గ్రౌ ప్రభుత్వం వచ్చిందనుకోండి, ఏదో ఒకటి రెండు పెట్టి మిగతావన్నీ తోసేస్తారు కూడా. అటువంటి ఐడియాలు ఉన్నాయి, అటువంటి సలహాలు కూడా ఇస్తున్నారు కూడా. కాబట్టి ఇప్పుడు ఈ ఇటువంటి గవర్నమెంట్ మన శిల్ప గారు, రవికిషోర్ గారు ఉంటేనే మాకు ఈ మొత్తం మళ్ళీ ఒక ఐదేళ్ల వరకు మాకు అభివృద్ధి ఉంటుంది, బాగుంటాము, మేము ప్రజలు కూడా బాగుంటాము, మేము ఆయనకే సహకరిస్తాము, మా కౌన్సిలర్ గారికి కూడా సహకరిస్తామని నేను విన్నవించుకుంటున్నాను.
साल के नीचे का हिसाब अलग है। पहले बहुत तकलीफें गुजारे, आज सब ये गड़े गिड़े सब करंट की तकलीफ वगैरह भी नीचे थे। रोड अच्छा डाले हमारा आरिफ नायक पांचवा वार्ड वाले। उसके बाद रवि किशोर एम एल ए साहब, उनका भी अच्छा है काम उधर। हमारा जगन गारू पुलिस का काम चलते हैं। अम्मा बड़ी ये अठारह साल के पैसे सब डालते हैं। वो क्या बोलते हो, शादी शादी का भी छोड़ा है पता हमारे पास। सो अल्हम्दुलिल्लाह सब अच्छा है।
అస్సలాము అలైకుం. రెడ్డి వాళ్ళు చేసినటివి మాకు పింఛన్లు ఇంటికి వస్తున్నాయి, వాలంటీర్లు అందరు తెచ్చిస్తున్నారు. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో బాగుంది. ఆత్మకూరు బస్టాండ్ కాడ నుంచి నడిగడ్డ వరకు రోడ్లు వేపియడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు చెప్పినా ఎలక్షన్ల ముందు వస్తారు పోతారు, ఏవి పని చేయ చేయలేదు. ఇప్పుడు గడప గడపకు వచ్చి ఎమ్మెల్యే సార్ గారు అన్ని విధాలు ఏం ఏం లేవు ఏమున్నాయి అని అందరి ఇంటింటికి అడిగి అందరికీ కరెంటు స్తంభాలు, వైర్ల ప్రాబ్లము, నీళ్ళది పైప్ లైను, అక్కడి నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ వరకు నబీనగర్ అని మాకు ఒక నబీనగర్కు ఒక ఏరియాకు ఒక ఆర్చీ పెట్టి కౌన్సిలర్ గారు సీసీ రోడ్లు అన్నీ వేయించి అన్ని విధాలా చూస్తున్నారు. నీళ్లు రావడం జరుగుతుంది ప్రతిరోజు. అప్పుడు చాలా కష్టంగా ఉండింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక అన్ని విధాలా బాగుంది. మా అమ్మకు చేయూత వస్తుంది, మాకు అమ్మఒడి వచ్చింది, పింఛన్ వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మాకు అన్ని విధాలా మంచిగా ఉంది. మళ్ళీ శిల్పారవి అన్న గారే గెలవాలని మేము ఆశిస్తున్నాము.
బాగానే చేస్తున్నారు సార్. ఇవాళ ఈ రోడ్లు వేస్తున్నాడు, అన్నీ చూసుకుంటున్నాడు, బియ్యం వస్తున్నాయి, పింఛన్ వస్తుంది. ఏమన్నా ఇబ్బంది చేసి పిలిస్తే వస్తున్నాడు, చూస్తున్నాడు, మాకు బాగానే చూస్తున్నాడు.
ప్రభుత్వం వచ్చినాక మాకు మంచి సౌకర్యం చేసినారు. ఇక్కడ రానీకే మాకు చాలా బురద గిడద అంత దావన ఉండే కంప చెట్లు.
మాకు కూడా శిల్పా సార్ వేస్తున్నారు.
మేము ఇట్లే కూర్చుంటే వచ్చిర్రు ఒకసారి అంతా సారులు వచ్చి మీకు ఇబ్బందులు ఏమున్నాయంటే మాకు రోడ్లు లేదు, కరెంటు లేదు, నీళ్లు లేవు అంటే ఎంబటే స్పాట్లో ఎంబటే నీళ్లు పైపు కూడా వచ్చేసింది. కరెంటు స్తంభాలు ఎక్కించి కరెంటు తెప్పించినారు, రోడ్డు కూడా వేయించినారు. బాగానే ఉంది మాకు సౌకర్యం. పింఛన్ కూడా ఇస్తున్నారు నెల నెల మాకు. బియ్యం ఇంటి ఇండ్ల దగ్గరికి వచ్చి ఇస్తున్నారు.
గతంలో నడిగడ్డలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనే దానికి తేడా చెప్తాను.
చంద్రబాబు నాయుడు హయాంలో పెద్దగా ఏం లేవు. జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క మేనిఫెస్టోలో ఇచ్చిన దానిలో ప్రతి ఒక్కటి అందుబాటులో జరుగుతూ ఉంది. రవి కిషోర్ రెడ్డి గారు నడిగడ్డలో ప్రతి సందుకు వాళ్ళు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు గవర్నమెంట్ తరఫు నుంచి. చాలా బాగుంది. లైట్లు కానీ, మా నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఫెసిలిటీ కానీ, ఈ కాలువల విషయంలో అయినా కానీ బాగానే చేస్తూ ఉన్నారు. రోడ్లు కూడా బాగానే చేస్తున్నారు. ఇప్పుడు జగజ్జనని రోడ్డు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి తీసుకుని మస్జిదే స్వాలిహీన్ మసీద్ దగ్గర వరకు కూడా చేసినారు. నెక్స్ట్ అక్కడ నుంచి one town police station back వరకు కూడా చేసినారు. బాగానే ఉంది. మన నంద్యాలకు ఎమ్మెల్యేగా శిల్పారవి రెడ్డి గారు ఉంటేనే బాగుంటుంది అని మా అభిప్రాయం అండి.
నంద్యాల పట్టణంలోని ఐదో వార్డులో వార్డు కౌన్సిలర్ ఆరిఫ్ నాయక్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి కృషి సహకారంతో రెండు కోట్ల పద్నాలుగు లక్షల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఆత్మకూరు రోడ్ నుంచి హరిజనవాడ వరకు ముప్పై లక్షలతో తాగునీటి పైప్ లైన్ పనులు చేయడం జరిగింది. నడిగడ్డ ప్రాంతంలో కజీరా మసీద్ నుంచి ఇక్రా స్కూల్ వరకు ముప్పై ఐదు లక్షలతో సీసీ డ్రైనేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫాతిమా నగర్ నుంచి వివేకవర్ధిని నగర్ వరకు, అలాగే Nadigadda main road Atmakur bus stand నుంచి జగజ్జనని నగర్ వరకు ముప్పై లక్షలతో సీసీ రోడ్ నిర్మించడం జరిగింది. షాలిహీన్ మసీద్ నుండి వివేకవర్ధిని స్కూల్ వరకు నలభై లక్షలతో సీసీ రోడ్ నిర్మించడం జరిగింది. ఈ విధంగా వార్డులో కల్వర్ట్లు, డ్రైన్లు, ప్రతి వీధిలో సీసీ రోడ్లను నిర్మించి ప్రజలకు అన్ని మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగింది. అలాగే ప్రతి వీధిలో పాత విద్యుత్ స్తంభాలను మార్చివేసి కొత్త విద్యుత్ స్తంభాలను, ట్రాన్స్ఫార్మర్లను, విద్యుత్ తీగలను ఏర్పాటు చేయడం జరిగింది. వార్డు ప్రజలకు ఎమ్మెల్యే సహకారంతో తమ సొంత నిధులతో శిల్పా సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యే సొంత నిధులతో గల్లీ దవాఖానా ఏర్పాటు చేసి ఉచిత వైద్య సేవలను అందించడం జరుగుతుంది. ప్రజల సౌకర్యార్థం సచివాలయ నిర్మాణం చేపట్టడం జరిగింది.
అస్సలాము అలైకుం. నా పేరు ఆరిఫ్ నాయక్, ఐదో వార్డు కౌన్సిలర్ మాట్లాడుతున్నాను. మన ఐదో వార్డులో గత ప్రభుత్వంతో పోలిస్తే ఎక్కడ చూసినా గుంతలే. బై ఎలక్షన్ అప్పుడు పైప్ లైన్ కోసం తీసిన గుంతలు అయితేనేమి, అప్పుడప్పుడు చేసిన వాళ్ళ హడావుడి అయితేనేమి, అవి ఎలా ఎక్కడెక్కడ పనులు ఆపేసి జనాలకు అసౌకర్యంగా మార్చి వదిలేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినాక మా శిల్ప రవి అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత మనము మా వార్డు దుస్థితి ఏంది అనేది మా ఎమ్మెల్యే గారికి వివరించడం జరిగింది. ఆయన కూడా ఆ కరోనా అయిపోయిన వెంటనే, కరోనా కష్టకాలం తర్వాత మన వార్డు గురించి మొత్తం రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
గత రెండేళ్ల క్రితం ఆ రిపోర్ట్ తీసుకుని ఆయన పరిశీలించి ఒక్కొక్క పని అంచులంచులుగా అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు మా వార్డులో మెయిన్ రోడ్డు వచ్చేసి పైప్ లైను ముప్పై లక్షల రూపాయలతో పదహైదో ఆర్థిక నిధులతో పైప్ లైన్ వేపించడం జరిగింది. అదేవిధంగా మెయిన్ రోడ్డు అరవై లక్షల రూపాయలతో ఒక మెయిన్ రోడ్డు పదహారు పదహైదవ ఆర్థిక నిధులతో వేపించడం జరిగింది. అదేవిధంగా పది లక్షల రూపాయలతో మన అమీనా మసీద్ దగ్గర రోడ్డు వేపించడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి ఐదున్నర లక్షల రూపాయలతో మా ఇంటి ఖిజర్ మసీద్ దగ్గర ఒక డ్రైన్స్ ప్లస్ రోడ్ వేపించడం జరిగింది. అదేవిధంగా మన ఖిజర్ మసీద్ ఆవరణలోనే ఒక రెండు లక్షల రూపాయలతో ఒక కల్వర్ట్ వేపించడం జరిగింది. అదేవిధంగా వివిధ నాలుగు సందులలో పది లక్షల రూపాయలతో పైప్ లైన్లు వేపించడం జరిగింది. అదేవిధంగా పదహైదవ ఆర్థిక నిధులతో ముప్పై ఐదు లక్షల రూపాయలతో వివిధ ఈ క్లస్టర్లలో డ్రైన్స్ వేయడం జరిగింది, కల్వర్ట్స్ వేయడం జరిగింది. అదేవిధంగా జీజీఎంపీ నిధుల ద్వారా సుమారు ఇరవై లక్షల రూపాయలతో ఒక రెండు మూడు సందులు కూడా కొత్తగా సీసీ రోడ్లు వేపియడం జరిగింది. అదేవిధంగా తొట్టిబాయి దగ్గర అయితేనేమి, ఆ తర్వాత పూల్బాగ్ లోపల సందులు కూడా మనము ఈరోజు చూస్తే సీసీ రోడ్లు కనబడొచ్చే కనబడతాయి. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత సుమారు మన వార్డులో ఇరవై నుంచి ఇరవై ఐదు పోల్స్ ఏవైతే పాతగా ఉన్నాయో అవి, ఆ తర్వాత ఒక ముప్పై పోల్స్ కొత్తవి కూడా వేపించడం జరిగింది. ట్రాన్స్ఫారంలు కూడా కొత్తవి వేపించడం జరిగింది. అదేవిధంగా ఒక సచివాలయం కూడా నాలుగున్నర లక్షల రూపాయలతో సచివాలయం కూడా ఒకటి కట్టించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే ఈ పనులన్నీ కూడా ఈరోజు మన వార్డులో జరిగిన పనులు సుమారు రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలతో ఈరోజు మన వార్డు అభివృద్ధికి మా ఎమ్మెల్యే గారు ఖర్చు పెట్టారంటే దీనికి మా ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా ఈ ప్రభుత్వానికి, మా జగనన్న ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు మన వార్డుకు అందినేటివి అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ప్రతి ఒక్క మొత్తము పథకాలన్నీ ఈరోజు మా వార్డుకు అందినేటివి అక్షరాల ఇరవై ఏడు కోట్ల రూపాయలు మా వార్డుకు మా ప్రభుత్వంలో అందినాయి. అదేవిధంగా ఈ వార్డు డెవలప్మెంట్ అయితేనేం, పథకాలు అయితేనేం, ఇవి ఎలా చూస్తుంటే జనాలలో ఈరోజు మనము ఈరోజు తల ఎత్తుకొని మనము రేపు ఎలక్షన్లో రోడ్ అడగనికి మేము ఇక్కడ తల ఎత్తుకొని అడగ అడగడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వాలలో ఏ పనులు జరగలేదు, ఈ ప్రభుత్వంలో మాత్రమే ఇన్ని పనులు జరిగినాయి కాబట్టి ఎంతో గర్వంగా కూడా ఉంది.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే శిల్పారవిరెడ్డి అధికారం చేపట్టిన నాటి నుండి ప్రతి సమస్యను ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటిని పరిష్కరించడం జరిగింది. దీంతో ప్రజలు తమ నాయకుడు తమ వద్దకే రావడం, తమ సమస్యలను విని వాటిని వెంటనే పరిష్కరించడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సంక్షేమ పథకాలను కొనసాగించాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరోసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, నంద్యాలలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గెలవాలని, తమ మద్దతు ఆశీర్వాదాలు ఉంటాయని, మంచి చేసిన ప్రభుత్వానికి ఎల్లవేళలా అండగా ఉంటామని తెలియజేశారు.